Hello and welcome to MeeDhanu. ఇవాళ రెసిపీ వచ్చి హెల్దీ అండ్ టేస్టీ చామాకుల పకోడీ. చామాకుల అని తీసి పారేయకండి, దీనిలో చాలా vitamins, antioxidants and high protein ఉంటుంది. ఇవి తినడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది. అలానే వెయిట్ లాస్కి అండ్ ప్రాపర్ డైజెస్టివ్ సిస్టమ్ ఇలా చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. పకోడీ అనగానే డీప్ ఫ్రై అనుకునేరు. డీప్ ఫ్రై చేయకుండా పకోడీని హెల్దీ వేలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా చామాకుల పకోడీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను టూ బంచెస్ చామాకులు తీసుకున్నాను. ఒక బంచ్లో ఫైవ్ ఆకులు ఉన్నాయి. ఇవి చూడటానికి ఇలా ఉంటాయి. ఇవి ఏదైనా వెజిటబుల్ మార్కెట్లో లేదా ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతాయి. వీటికి ఇలా కాడలు ఉంటాయి. ముందుగా వీటిని కట్ చేయాలి. అలానే ఆకుకి వెనకాల కొంచెం మందంగా ఇలా వెయిన్స్ బ్రౌన్ కలర్లో ఉంటాయి, దాన్ని కూడా కట్ చేయాలి ఈ వీడియోలో చూపించినట్లుగా. ఇది కట్ చేయడం స్కిప్ చేయకండి. ఇలా కట్ చేయడం వల్ల గొంతులో దురద రాకుండా ఉంటుంది. ఇలానే అన్ని ఆకులను ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన ఆకులను తీసుకుని బ్యాక్ సైడ్ నుండి ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి చపాతీ కర్రతో. ఇలా చేయడం వల్ల ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇలా అన్నిటినీ రెడీ చేసిన తర్వాత ఒక వెడల్పాటి పాత్రలో వాటర్ పట్టి దానిలోకి టూ టీ స్పూన్ సాల్ట్ వేసి ఈ ఆకులన్నిటిని at least fifteen to thirty minutes వరకు సోక్ చేసి ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా అన్నీ మంచిగా క్లీన్ అవుతాయి. ఈలోగా గ్రీన్ చిల్లీ పేస్ట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ఒక మిక్సర్ జార్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పచ్చిమిర్చి రెండు, లవంగం రెండు, మిరియాలు ఆరేడు వేసి అన్నిటినీ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇక్కడ మీరు పచ్చిమిర్చి ఎక్కువ తినేట్లయితే క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి వేసి కూడా గ్రైండ్ చేయవచ్చు. నా దగ్గర పేస్ట్ ఉంటే అదే యూస్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని సైడ్న పెట్టండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం శనగపిండి పేస్ట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ఒక బేసన్లో టూ ఫిఫ్టీ గ్రామ్ బేసన్, పకోడీ క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, కారం టేస్ట్కి సరిపడా, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కసూరి మేతి, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, కొంచెం ఇంగువ, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వాము పొడి. ఇక్కడ డైరెక్ట్ వామును నలిపి కూడా యూస్ చేయవచ్చు. అలానే వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, కుకింగ్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేసి అన్నిటిని ఒకసారి మిక్స్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మిర్చి paste two tablespoon and three tablespoon చింతపండు గుజ్జు వేసి తగినన్ని వాటర్ కలుపుతూ అన్నిటినీ బాగా కలిసేలా మిక్స్ చేయండి. పేస్ట్ మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి అని గుర్తుంచుకోండి. థర్టీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చామాకులు సాల్ట్ వాటర్ నుండి తీసి ఇంకోసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి ఇలా అన్నిటినీ తడి లేకుండా క్లాత్తో తుడవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టిన చామాకులో శనగపిండి పేస్ట్ అప్లై చేయాలి. ఇక్కడ మనం చామాకు బ్యాక్ సైడ్న పేస్ట్ అప్లై చేయాలి. ఆకుల్ని ఇలా ఒకసారి పైకి ఒకసారి కిందకి అన్నట్లుగా రివర్స్ ఆర్డర్లో పెట్టి ఇలా చేయడం వల్ల అన్ని వైపులా ఈవెన్గా వస్తాయి ఫోల్డ్ చేసినప్పుడు. ఇలా ఐదు ఆకులని ఒకసారిగా ఫోల్డ్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని సైడ్స్ ఫోల్డ్ చేసి దాని మీద కూడా బేసన్ పేస్ట్ అప్లై చేసి వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసి ఫైనల్గా ఇలా సైడ్స్ కూడా అప్లై చేయాలి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఫైనల్గా ఆకు ఫోల్డ్ అవ్వట్లేదు అంటే విడిపోకుండా ఒక లవంగం గుచ్చి ఉంచండి. ఇప్పుడు స్టీమ్ చేసే ప్రాసెస్ చూద్దాం. దానికోసం ముందుగా ఇలా ఒక చిల్లులు ఉన్న ప్లేట్ తీసుకుని దాని మీద ఆయిల్ అప్లై చేసి మనం ప్రిపేర్ చేసిన చామకుల రోల్ పెట్టి స్టీమ్ మీద పెట్టాలి. నేను ఇక్కడ వాటర్ హీట్ చేసి ఉంచాను. దాని మీద ఇలా చామాకులు ఉంచిన ప్లేట్ పెట్టి మూతతో కవర్ చేసి at least fifteen to twenty minutes వరకు స్టీమ్ చేయాలి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకుని షాలో ఫ్రై చేయాలి. ఈ చామాకుల పకోడీని మహారాష్ట్రలో ఆలు వడి అని, గుజరాత్లో పత్రా అని, అలానే అరబీ వడి అని ఇలా డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు.
పాన్లో three tablespoon oil heat చేసి ఒక్కొక్కటిగా కట్ చేసిన పీసెస్ వేసి టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంతే అండి, టేస్టీ అండ్ హెల్దీ చామాకుల pakodi ready to eat. దీన్ని టొమాటో కెచప్తో సర్వ్ చేస్తే బాగుంటుంది. ఈసారి మీ ఫ్యామిలీకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈ చామాకు పకోడీ చేసి పెట్టండి, గ్యారంటీగా అందరికీ నచ్చుతుంది. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.